యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం పల్లి గ్రామంలో సుంకరి అనసూయ గోపాల్ ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు.
ఈ సందర్భంగా గృహప్రవేశానికి విచ్చేసిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యను ఆ ఇంటి ఆడపడుచులు హారతులిచ్చి ఘనస్వాగతం పలికారు. ఆ తర్వాత నూతన గృహంలో ప్రత్యేక పూజలు చేసి వంటింట్లో పాలు పొంగించి ఆ తర్వాత బీర్ల ఐలయ్య ఇచ్చిన మాట ప్రకారం వారికి పట్టుబట్టలు పెట్టి యాటపోతును అందజేశారు.
వీడియో ఆన్ చేయి. జర సైడ్ కొండు, సైడ్ కొండు. శ్రీకాంత్ ఫోన్ బంద్ చేయ.
పదేళ్ళ నుంచి ఇల్లు లేవు, పది పదిహేను ఏళ్ళు ఇల్లు లేకుండా ఉన్నాము. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బీర్ల నాయకత్వంలో నాకు ఇల్లు వచ్చింది. నేను చాలా సంతోషిస్తున్నాను.
నాకేమీ ఇయ్యలేదు. ఒక ఐదేళ్ళ దాకా చేసిన, అక్కడ ఇస్తాం ఇక్కడ ఇస్తాం అని చెప్పారు, ఒక్క సైడ్ కూడా ఇయ్యలేదు నాకు. అయితే ఈ సార్ వచ్చినందుకు మాకు ఎంత సంతోషం అవుతుంది. మేము పదేళ్ళ కొలు ఇరవై ఏళ్ళ కొలు సిటీలో ఉండి ఉండి వచ్చి ఇక్కడ ఉన్నందుకు మాకు పండతందుకు తలం లేకుండే. మేము అనుకోకుండా మా గోపాలు అలా దిగుడు రాకడ, ఆయన పెళ్ళి అయినప్పటి నుంచి ముప్పై నలభై ఏళ్ళ కొలు అలానే ఉంటుండే, మాకు ఎన్నడూ ఏం రాలే.
ఆ ఫోన్ ఎవరిది?
సార్ వచ్చినాక ధన్యవాదాలు సార్ మీకు.
ఇల్లు కట్టుకుంటే ఎంత ఆనందం ఉంటుందో అది ప్రజాప్రభుత్వం ఉందా అది తెలుస్తుంది. కాబట్టి ఆ గృహప్రవేశానికి వచ్చినటువంటి పెద్దలు, గ్రామ శాఖ, ఈ గ్రామ పెద్ద చిన్నన్న గారు, అదేవిధంగా యాకూబ్ రెడ్డి గారు, ప్రభుత్వ లక్ష్యం ఒకటే, తెలంగాణ తల్లి సోనియమ్మ ఇచ్చింది నిధులు, నీళ్లు, నియామకాలు. మరి పదేళ్లలో మనం మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ తెచ్చుకుంటే మరి ఈ పదేళ్ళు తెలంగాణను అన్ని విధాలు కూడా సర్వం దోచుకొని ఏ పేదోడి సొంతింటి కళ, పేదోడి ఆత్మగౌరవ ప్రతీక అనేటువంటి రేషన్ కార్డు ఈ పదేళ్లలో ఒక్కరు కూడా ఇవ్వలే. మరి మీ అందరి చేత మార్పు తెలంగాణలో వచ్చింది కాబట్టి ప్రజాపాలన వచ్చింది. ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు. దీంట్లో పార్టీలు లేదు, కులం లేదు, మతం లేదు. ఎవరైతే నిజంగా ఇందిరమ్మ ఇళ్ళకి ఎలిజిబుల్ వాళ్ళని ఎంపిక చేసి ఇవాళ ఇండ్లు ఇవ్వడం, ఆ ఇండ్లతో పాటు తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మన ఆలేరును ముందుంచినటువంటి మా అధికారులకు నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తా, దేవుడు కరుణించిన పూజారి కరుణించిన అన్నట్టుగా ఇలా మనకు దేవునిగా మన రేవంత్ అన్న, పూజారులుగా మన అధికారులు ఇద్దరు మమేకమై అన్ని విధాల ఇందిరమ్మ ఇండ్లు త్వరితగతిన పూర్తి కావడానికి దోహదం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ గృహప్రవేశమే కాదు ఇంకా కూడా ఈ గ్రామం మోడల్ గ్రామం పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నాం కాబట్టి ముప్పై ఆరుకు మరి పదిహేడు స్లాబ్లు పడ్డాయి అంటున్నారు. నేను అనుకుంటా ఈ దసరా ఈ బూరుపల్లిలో చేసుకోవాలని ఉంది. మరి దసరా బూరుపల్లి చేసుకోవాలంటే కనీసం ఆ రోజు మనం ఒక ఇరవై ఇండ్లు గృహప్రవేశాలు చేసుకోవాలి. చేసుకుందామా చిన్న?
ఖచ్చితంగా చేసుకుంటాం సార్, చేసుకుంటాం, చేసుకుందాం.
చేసుకుందామా? పైలట్ ప్రాజెక్ట్గా ఉన్న గ్రామం కాబట్టి ఆ దసరా రోజు ఇరవై గృహప్రవేశాలు చేయాలి. ప్రతి మండలానికి నేను టార్గెట్ ఇచ్చిన, అవసరమైతే పొద్దున్న ఆరు గంటలకు లేచి రాత్రి పది గంటలకు పోతా. దసరా నాడు నాకు ఒక పొద్దు ఉంటుంది, ఎందుకంటే అమ్మవారికి అమ్మవారికి ఒక పొద్దు ఉంటుంది కాబట్టి నాకు ఏది నాన్ వెజ్ కానీ మందు మటన్ ఉండదు కాబట్టి తొమ్మిది రోజులు నవరాత్రులు ఉంటాయి కాబట్టి ప్రతి మండలంలో ఇరవై గ్రా ఇరవై ఇందిరమ్మ ఇండ్లు గృహప్రవేశాలు చేయాలని టార్గెట్ పెట్టుకున్నా.
హలో, చెప్పండి. అవునండి. ఓకే. ఓకే,
పేదోడి సొంతింటి కల నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం ముందుంది.
నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేస్తారా ఫోన్? థర్టీ మినిట్స్ తర్వాత చేయండి.
మిగతా ఇంకా గ్రామాలలో ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నా మా దృష్టికి తీసుకురండి. రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కూడా లిస్టు తయారు చేస్తున్నాం. దసరా ఇళ్ళనా దసరా ఒకరోజు అటు ఇటుగా మళ్ళీ కూడా ఇంకా లబ్ధిదారులను ఎంపిక చేసి తప్పకుండా ఇచ్చే కార్యక్రమం ముందుందాం. ఒకటే చెప్తున్నా, ఇది ప్రజాప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసింది. భారతదేశానికి తెలంగాణ రోడ్ మోడల్. ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పిండో, తెలంగాణ రైతులు మంచి వాళ్ళు, నమ్మకానికి మారుపేరున్న రైతులు, వాళ్ళు అప్పుండొద్దు, రేపు తప్పకుండా ఈ రైతులు మీ కోట్లేస్తారు, మీ ప్రభుత్వం అధికారం రాగానే రెండు లక్షల రుణమాఫీ చేయమంటే ఇవాళ తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వెయ్యి కోట్లతోటి రుణమాఫీ చేసే ఘనత మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అంత పెద్ద సాహసోపేతం చేయలే. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లతోటి రైతు భరోసా ఇచ్చిన ప్రభుత్వం. గత ప్రభుత్వం మాయమాటలు చెప్పి ఎస్టీ ఎస్సీ దళితులను మైనార్టీలను అన్ని వర్గాలను మోసం చేసి పదేళ్ళ అధికారం వచ్చి పట్టుమని పది పనులు చేయలే. ఓ కాళేశ్వరం కట్టి దాన్ని కూలేశ్వరం చేసిరు, లక్షల కోట్లు మింగి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిరు. ఇవాళ అప్పుల రాష్ట్రానికి మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కూడా ఎక్కడ కూడా అదరకుండా బెదరకుండా మనం ఇచ్చినటువంటి హామీలను అమలు చేసుకుంటూ ఇయ్యనటువంటి హామీలను కూడా ఇవాళ మన ప్రభుత్వం నెరవేరుస్తుంది. మీరందరూ ఆలోచన చేయాలి. ఇది ప్రజాప్రభుత్వం, ఇది మన గౌరవ ముఖ్యమంత్రి పనితీరుకు నిదర్శనం. అందుకే తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో మహిళల ఆత్మగౌరవం పెంచడం కోసం ఇవాళ మహిళలను కోటీశ్వరులు చేస్తున్నాం.